మునిసిపల్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. మునిసిపల్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల పరిష్కారం కోరుతూ మున్సిపల్ కార్యాలయం ఎదుట సిఐటియు నాయకులు, కాంట్రాక్ట్ కార్మికులు నిరసన తెలిపారు. వేతన బకాయిలు చెల్లించాలని, సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, వివిధ ప్రభుత్వ సంక్షేమ పథకాలకు కాంట్రాక్ట్ కార్మికులను అర్హులుగా ప్రకటించాలని వారు కోరారు. సిఐటియు నాయకుడు బోరా సుబ్రహ్మణ్యం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులకు 12వ పిఆర్సీ ప్రకారం వేతనాలు చెల్లించాలని, నిత్యావసర ధరలకు అనుగుణంగా కనీస వేతనం 26,000 నిర్ణయించి కాంట్రాక్ట్ కార్మికులు రెగ్యులర్ చేయాలని సిఐటియుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మచిలీపట్నానికి ప్రాంతానికి చూస్తే సుమారుగా 600 మంది కార్మికులు ఈ కార్పొరేషన్లో పనిచేస్తూ ఉన్నారు. ప్రతీ నెల ఏదో సాకుతో 2 నెలలకోసారి వేతనాలు ఇస్తూ ఉన్నారు. ప్రతీ నెల మొదటి వారంలోనే మా వేతనాలు ఇవ్వాలని ఇక్కడ కార్మికులుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు 2 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న కార్మికులకు సబ్బులు, కొబ్బరి నూనె, మరి యూనిఫామ్ ఇటువంటివి పెండింగ్లో ఉన్నాయి. మరి ఇక్కడ అనేక మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు ఈ పట్టణంలో, కానీ కార్మికుల గురించి పట్టించుకోని పరిస్థితి. ప్రతీ నెల వేతనం ఇవ్వడంలో ఇక్కడ అధికారులు మరి అలసత్వం ప్రవర్తిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే వీరికి పెండింగ్లో ఉన్న వేతనాలు చెల్లించాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సందర్భంలో కార్మికులకు మంచి పిఆర్సీ ఇస్తామని మరి తెలియజేసింది. ఈరోజు అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అవుతా ఉంది. ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులకు కానీ లేదా మున్సిపల్ పర్మనెంట్ కార్మికులకు కానీ డిఏలు పెండింగ్లో ఉన్నాయి. సరణ్ లీవులకు సంబంధించి 2 సంవత్సరాల నుంచి పెండింగ్లో బిల్లులు మరి ట్రెజరీలో ఉన్నాయి. కానీ ప్రభుత్వం పట్టించుకోని పరిస్థితి. కాబట్టి ఉద్యోగుల, కార్మికుల యొక్క సరణ్ లీవులను, పెండింగ్లో ఉన్న డిఏలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని ఈరోజు సిఐటియుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే రేపు 23వ తేదీన చలో విజయవాడ కార్యక్రమాన్ని మున్సిపల్ యూనియన్గా నిర్వహిస్తాం. ఈ ప్రభుత్వమే తగిన బాధ్యత వహించాలని కూడా.